ప్రభాస్కి అన్ సీజన్ సీజన్ అంటే ఏమీ లేదు, జస్ట్ డేట్ ఉంటే చాలు అంతే అన్నకి.
కల్కి పోస్ట్ పోన్ అవుతుంది ఏపీ ఎలక్షన్ సంబంధించి, ఎలా అనిపిస్తుంది అసలు?
నిజంగా చెప్పాలంటే బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక ప్రభాస్ అభిమానిగా సలార్ మూడులోంచి ఇంకా మేము బయటికి రాలేదు. బయటికి రాకుండా ఇంకో సినిమా ఇస్తామని అనుకున్నాం మేము. అంటే ఎవరికైనా ఉంటుంది కదా, వాళ్ళే ఓటీటీలోకి వచ్చింది, పెద్ద హిట్ అయిపోయింది, ఎనిమిది వందల కోట్లు వచ్చిందని మా మామూలు విషయం కాదు. మళ్ళీ ఇదే ఇయర్లో వచ్చి ఇంకొక రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు పక్కా సినిమా అది వరల్డ్ వైడ్గా. సో మే తొమ్మిది రిలీజ్ మంచి డేటే అనుకున్నాం. బట్ ఇందులో ఏం జరుగుతుందంటే మళ్ళీ ఎలక్షన్ కూడా అనౌన్స్ చేస్తారు. కరెక్ట్గా ఏప్రిల్ రావాల్సిన ఎలక్షన్లో మేలుకు వచ్చినాయి. బట్ అది పోస్ట్ పోన్ చేయడం కరెక్ట్, ఎందుకంటే కలెక్షన్ కూడా ఉండవు, అంతే రెండు మూడు హాలీవుడ్ మూవీస్ కూడా ఉన్నాయి కాబట్టి మనోడు తగ్గడం బెటర్. ఎందుకంటే ఎంత మన ప్రభాస్ ఫ్యాన్ అయినా అది ఇండియా వరకు అండ్ మన తెలుగు రాష్ట్రాల వరకు ఆయన ఆయన సినిమాని బీట్ చేసే సినిమా ఇంకేది ఉండదు, ఎంత హాలీవుడ్ ఎంత బాగున్నా సరే. బట్ యూఎస్లో చూసుకుంటే అంత హాలీవుడ్ ఎక్కువ కదా, సో దానివల్ల అక్కడ కలెక్షన్ తగ్గే రేంజ్ తక్కువ ఉంది. మనం ఎక్కడ సాటినా చాటపోయినా హాలీవుడ్లో మాత్రం అదే అదర్ కంట్రీలో మాత్రం మన సాటి చాటాలని పోస్ట్ పోన్ అవుతుంది.
కంట్రీస్
బట్ బాధాకరంగా ఉన్న ఒక మంచి డేట్ కోసం అయితే అనుకుంటున్నాం మేమైతే. బట్ మేమేమనుకుంటున్నాం అంటే దసరా దేవర తర్వాత నవంబర్లో వస్తే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభాస్కి అన్ సీజన్ సీజన్ అంటే ఏమీ లేదు, జస్ట్ డేట్ ఉంటే చాలు అంతే అన్నకి. ఎందుకంటే అన్న సినిమాకి పరీక్షలు ఉన్నా ఏ ఉన్నా ఏ
చాలా మంది జూన్లో వస్తుంది, జూలైలో వస్తుంది అంటున్నారు.
లేదన్న అవి కరెక్ట్ కదా. జూన్ జూన్ జూలై అనేది సమ్మర్ అయిపోతుంది అనమాట, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆడవాళ్ళు ఉంటారు. బట్ నేనేమనుకున్నానంటే దసరా రేంజ్లోనే దేవర తర్వాత వస్తే బాగుండు అనిపిస్తుంది నాకైతే. సో ఓవరాల్గా ఎప్పుడు వచ్చినా సరే సినిమాని ప్యాన్ వరల్డ్గా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి చాలా యాక్టర్స్ ఉన్నారు కాబట్టి మేమైతే వెయిట్ చేస్తున్నాం అన్న. బట్ ప్రభాస్ అన్న ఈ స్థాయితో బాహుబలితో ఎంత ఎత్తుకెళ్ళాడో మనం ఊహించిన విధంగా వెళ్ళాడు. ఈ సినిమాతో ఎవరు ఇంక టచ్ అయిన విధంగా ఆయన ఇంకొక పెద్ద రేంజ్కి వెళ్తారని కోరుకుంటున్నాను. ఒక ఫ్యాన్గా చాలా ప్రౌడ్ అవుతున్నాను అన్న. సో ఆయన సినిమాలు హిట్ ఆఫ్ ఫ్లాప్ అనేది నేను పట్టించుకున్నాను. ఆయన ఆయన మంచితనమే నేను ఫాలో అవుతాను ఎప్పుడు కూడా. ఎప్పుడు ఆదిపురుష్ ఫ్లాప్ అయినా సలార్ హిట్ అయినా ఆయన మీద ప్రేమ తగ్గదు, పెరగదు, ఎప్పటికీ ఆయన అలాగే ఉంటాడు, నేను అలాగే ఉంటాను తప్ప. సో నేను గర్వంగా చెప్పుకున్నాను అదే ప్రభాస్ ఫ్యాను, నేను చాలా గర్వంగా చెప్తున్నాను, గుడ్ మ్యాన్ అన్నమాట, చాలా మంచి వ్యక్తి. ఆయన వ్యక్తికి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, అలా ట్రోల్ చేసి నా కొడుకులకి గోల్ పగిలిపోతాయి అనమాట. సో కలికి పోస్ట్ పోన్ వల్ల మాకు కొంచెం ఫీ బ్యాడ్ ఫీల్ ఉన్నా కొంచెం మంచి డేట్ చూసుకుంటారని మంచి సినిమాగా వస్తారని కోరుకుంటున్నాను. అంతేనా, thank you.